హాయ్ అండి, welcome to my channel. ఈ రోజు వీడియోలో అయితే ఒక సిస్టర్ ఫ్రంట్ పార్ట్ కోసం కొన్ని డౌట్స్ అయితే అడిగారండి. అయితే ఫుల్ బ్లౌజ్ కటింగ్ లో చెప్పాలంటే వాళ్ళకి అర్థం కావట్లేదు, అందుకని ఎలాగో బ్లౌజ్ కట్ చేస్తున్నాను కదా ఒకసారి చెప్దామని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, అది చాలా చాలా ఇంపార్టెంట్. హైట్ ఎక్కువైందనుకోండి మనకి చెస్ట్ అనేది జారిపోతుంది అనమాట. అదే హైట్ తక్కువైందనుకోండి షోల్డర్ దగ్గర కుట్టు అనేది ముందుకు తన్నుకొస్తుంది. ఎందుకంటే చెస్ట్ ఎక్కువైపోయి అక్కడ ఇరుకుగా ఉండి, అంటే మనకి చెస్ట్ కి తగ్గట్టు క్లాత్ లేక మొత్తం అంతా కూడా బరువుకి ముందుకు లాక్కొస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తాయి. అయితే ఫ్రంట్ పార్ట్ జారిపోయింది అంటారు కదా, అది వచ్చేసి మనకి లూజ్ ఎక్కువైపోయి అనమాట. హైట్ ఎక్కువైపోయి మనకి చెస్ట్ కి ఉన్నంత క్లాత్ లేకుండా ఎక్కువైపోయి కిందకి జారిపోతుంది. అవి మెయిన్ ప్రాబ్లమ్స్. సో మనకి ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. ప్రతి వీడియోలో చూపిస్తున్నాను అనుకోండి, కానీ ఒక సిస్టర్ స్పెషల్ ఒక వీడియో రూపంలో చూపించమంది. క్రాస్ కటింగ్ అయితే ఎంత జాగ్రత్తగా ఉండాలంటే మన చేతిలో పెట్టుకున్నా కూడా జారిపోతుందండి, అంటే సాగిపోతుంది అనమాట. అందుకుని ఇలా ఫ్లోర్ మీద తిరిగేసేసుకుని ఫ్లోర్ మీద పెట్టుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇక్కడ షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మనకి ఇక్కడ మనకి ఖర్చులు కావాలి కదా, మెయిన్ డాట్ కి తిన్నగా అనమాట. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ కి తిన్నగా మనకి షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా, ఖర్చులతో కలిపి 13 ఇంచులు. పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చులు వదిలేశాను, కింద ఖర్చులతో కలిపి. సో అలాగే మనకి పైన షోల్డర్ కావాల్సినంత ఖర్చులు వదిలేశాను, కింద ఖర్చులతో కలిపి 13 ఇంచులకైతే నేను మార్కింగ్ వేసుకున్నాను. ఇది పొడుగు అనమాట. సో పొడుగు అయితే క్లియర్ అయిపోయింది. సో ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకుని మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం ఇలా మార్కింగ్ వేసుకోవాలి. అంటే మీకు బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి ఉన్న డిఫరెన్స్ చూడండి, ఇక్కడే అర్థమైపోతుంది మీకు. నాకైతే 2.5 ఇంచులు వచ్చిందనమాట బ్యాక్ పార్ట్ కి ఫ్రంట్ పార్ట్ కి డిఫరెన్స్. ఇది క్లియర్ కదా. తర్వాత వచ్చేసి నెక్ డౌన్, అది చాలా చాలా ఇంపార్టెంట్. మన మెథడ్లో కట్ చేస్తే మన మెథడ్లోనే కుట్టాలి, అప్పుడే బ్లౌజులు సెట్ అవుతాయి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయితే నేను ఏం చేస్తానంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు క్రాస్ గా మార్కింగ్ వేస్తాను చూడండి. ఇక్కడ నాకు 2 గీతలంతా దగ్గర దగ్గర పాదమించంతా ఇలా లోపలికి క్రాస్ గా వెళ్తాను అనమాట షోల్డర్ లోకి కుట్టేటప్పుడు. ఇలా చేయడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ లూజ్ రావటాలు, భుజాలు జారిపోవటాలు ఉండవన్నమాట. చాలా మంది ఏం చేస్తారంటే బ్లౌజ్ కట్ చేసేటప్పుడే క్రాస్ గా కట్ చేస్తారు. అలా చేయడం వల్ల నాకు చాలా ఇబ్బందులు అయినాయండి, నాకు బ్లౌజులు సెట్ అయ్యేవి కాదనమాట. అందుకని కుట్టేటప్పుడే కొంచెం క్రాస్ గా కుట్టేస్తాను అనమాట, అప్పుడు సరిపోతుంది. అందుకని చెప్తాను నా మెథడ్లో కట్ చేయండి, నా మెథడ్లో కుట్టండి అని. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను. ఇలా నీట్గా ఇలా పట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలా నీట్గా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇక షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదండి, కరెక్ట్గా ఉండాలి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని ఎప్పుడైనా సరే హైట్ మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే ఈ హ్యాండ్ జాయింట్కి ఇక్కడ నెక్ పట్టీకి మిడిల్లో పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి క్రాస్ ఇస్తాం కదా, అందుకని తక్కువ వస్తుంది. ఇలా కరెక్ట్గా ఇలా పట్టేసుకుంటే నాకు 6.5 దాకా వచ్చిందండి. ఓకేనా, చూడండి 6.5 వచ్చింది. సో మనకి రెడీ అయిన తర్వాత 6.5 రావాలన్నమాట. అయితే నేను ఆల్రెడీ ఇక్కడ ఖర్చులు అదే విధంగా ఇక క్రాస్గా ఖర్చులు అదే విధంగా ఇలా క్రాస్గా ఇస్తాం కదా, అవన్నీ క్లాతులతో సహా కలిపి నేను ఈ పై నుంచి ఒక 2 గీతలు యాడ్ చేస్తున్నాను అనమాట. 2 గీతలు ఎందుకు యాడ్ చేస్తున్నాను, యాక్చువల్గా ఈ పై నుంచి ఇక్కడ వరకు 6.5కి మార్కింగ్ వేస్తే సరిపోతుంది. ఈ పై నుంచి ఇక్కడ వరకు 6.5కి మార్కింగ్ వేసేస్తే మనం కుట్టిన తర్వాత కూడా 6.5 వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఈ పై నుంచి కదా, పైన మార్కింగ్ ఉంది చూసారా, కింద కాదు పైనుంచి. ఇది ఖర్చులు అనుకున్నాము కానీ ఖర్చులు వదలకూడదు అనమాట. నేను చెప్తున్నాను కదా, బొట్టిక్ లెవెల్ ఇలాగే మార్కింగ్ వేస్తారు. ఫస్ట్ లైన్ నుంచి 6.5కి మార్కింగ్ వేస్తాను. కానీ ఇక్కడ నేను ఒక 2 ఇంచుల వరకు, అదే 2 గీతల వరకు నేను క్రాస్గా స్టిచ్ వేస్తాను కదా భుజాలు జారకుండా. మరి ఆ 2 గీతలు తక్కువ వస్తాయి కదా బ్లౌజ్ కుట్టిన తర్వాత, అందుకని 6.7కి అయితే మార్కింగ్ వేసుకుంటాను అనమాట. ఇక్కడ 6.7కి అయితే మార్కింగ్ వేసుకుని నెక్ అనేది రౌండ్గా తీసుకుంటాను. అందుకు నా మెత్తలో కట్ చేసి నా మెత్తలోనే కుట్టమంటాను. ఎప్పుడైనా సరే మీరు నెక్ డీప్ చూసుకునేటప్పుడు 2 గీతలు ఎక్కువ తీసుకోండి. అది కూడా 2 గీతలు ఎక్కువ తీసుకున్న తర్వాత ఈ పైనుంచి వేసుకోవాలన్నమాట మార్కింగ్ అనేది. 6.7 వచ్చింది, యాక్చువల్గా అయితే 6.5 రావాలి. నేను 2 గీతలు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ క్రాస్ ఇస్తాం కదా అదనమాట. సో ఇవన్నీ కూడా సీక్రెట్ టిప్స్ అండి, అందరూ కూడా షేర్ చేయరు. మనం బయట నేర్చుకున్నా కూడా ఎవరు చెప్పరనమాట. నాకు బాగా ఎక్స్పీరియన్స్ తోటి ఎన్నో బ్లౌజులు కుట్టిన తర్వాత నాకు బాగా అర్థమైంది అనమాట. అందుకనే మీతో చెప్తున్నాను, మీరు ఫస్ట్ బ్లౌజ్లోనే సక్సెస్ అయిపోవాలని. 6.7 వచ్చిన తర్వాత మరి నెక్ అనేది ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసేస్తే వి షేప్ వస్తుంది. కట్ చేసేటప్పుడు మనకి రౌండ్ గానే వస్తుంది, కానీ కుట్టేటప్పుడు బ్లౌజ్ వేసుకున్న తర్వాత వి షేప్ లాగా వస్తుంది. అలా రాకుండా ఉండటానికి 2 గీతలు మళ్ళీ మళ్ళీ ఇంకో 2 గీతలంతా నెక్ అటువైపుకి మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్ గా లైన్ వేసుకోవాలి. ఇలా క్రాస్ గా లైన్ వేసుకుని చూడండి, ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ వేసాను కదా, ఇలా క్రాస్ గా లైన్ వేసుకుని అప్పుడు నెక్ రౌండ్ అని తీసుకుంటే మీకు నెక్ అనేది బాగా రౌండ్ వస్తుంది అనమాట. ఇంకా మీకు ఎక్కడా కూడా వి షేప్ అనేది రాదు. రెండే రెండు గీతలు, హైట్ లో 2 గీతలు పెంచాలి, విడ్త్ లో కూడా 2 గీతలు పెంచితే నెక్ అనేది రౌండ్ గా వస్తుంది. సో ఇది కూడా క్లియర్ కదా. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అంతా కరువు తీసుకున్నామంటే ఇక్కడ కూడా లోతు రాదు. తర్వాత వచ్చేసి ఇది ఉక్సు పట్టి కాజాపట్టి హైటు ఇక్కడ నెక్ దగ్గర నుంచి, ఇక్కడ చూడండి, నెక్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఈ కింద నుంచి రెండో ఉక్స్కి. లేదా అనుకుంటే మనకి చాలా మంది ఉక్సులు రాంగ్ వేస్తారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మనకి షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఇలా ఫింగర్ పెడితే మనకి రెండో ఉక్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించట్లేదు అనుకుంటే ఇక్కడ ఒక ఫింగర్ పెట్టండి, సరిపోతుంది. అప్పుడు హైట్ వచ్చేస్తుంది ఖర్చులతో కలిపి. ఓకేనా? మీకు ఖర్చులతో కలిపి ఇక్కడ నుంచి నెక్ డీప్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నేను ఇలా ఫింగర్ పెట్టాను చూసారా, ఇక్కడ మార్కింగ్ వేసుకుంటే మనకి ఖర్చులన్నీ వెళ్ళిపోతాయి అనమాట. అర్థమైంది కదా? తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ పర్ఫెక్ట్ గా రావాలంటే నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చింది 3.5, 3.5 సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఇక్కడ కూడా వచ్చేస్తుంది. పొడుగు వచ్చేసి 2.25 తీసుకుంటే సరిపోతుంది. బాగా దగ్గరగా షార్ప్ గా రావాలంటే 2.5, 2.25 అయితే మాక్సిమం సరిపోతుందండి. ఇది అర్థమైంది కదా? ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి చిన్న సైజ్ అయితే 2 ఇంచులు, పెద్ద సైజ్ అయితే 2.5 సరిపోతుంది. ఇంకెవరికైనా సరిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి చిన్న సైజ్ అయితే 2 ఇంచులు, పెద్ద సైజ్ అయితే 2.5. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనకి 1 1 ఇంచ్ ఉంది వీళ్ళకి, అంతే తీసుకోవాలి. హైట్ కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఖర్చులతో కలిపి మార్కింగ్ అంటే కింద మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఆ ఖర్చులు అనమాట. ఇక్కడ నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసేసుకుంటే ఖర్చులతో కలిపి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకోండి పర్ఫెక్ట్గా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది ఇలా ట్రయాంగిల్ వచ్చేటట్టు మార్కింగ్ వేసుకోవాలి. కుట్టేటప్పుడు ఇలా పట్టుకుని ఇలా కుడితే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి అయితే ఎంత వచ్చిందో చెక్ చేద్దాము. ఒక పావించి పైకి వదిలేయండి, ఖర్చులు కావాలి కదా జాయిన్ చేయడానికి. షేప్ బెల్ట్ పావించి వదిలేస్తే 3 ఇంచులు వచ్చింది. మనకి ఒక 2.5 వస్తే సరిపోతుంది. మనం ఇక్కడ వరకు క్రాస్గా కొంచెం ఇలా కొంచెం లైట్గా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసినప్పుడు షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా లైట్గా అంతే. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. సో మీకు డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోయి అనుకుంటున్నాను ఈ వీడియోతో. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.